నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారికి తొందరలోనే ఎగ్జామ్స్ రాబోతున్నాయి. చాలామంది భయపడుతూ ఉంటారు మరియు చాలామంది అడుగుతున్నారు, ఏదైనా దువా ఉంటే చెప్పండి, ఏదైనా వజీఫా ఉంటే చెప్పండి, మేము ఎగ్జామ్ మంచిగా రాయడానికి మంచిగా చదవడానికి ఏదైనా దువా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. అయితే సహోదరులారా, వీరి కొరకు ఒక రెండు వజీఫాలు చెప్తానండి. రెండు వజీఫాలు ఉన్నాయి. ఇన్షాల్లా వీటి పట్ల అమలు చేయడం వల్ల అల్లాహ్ తబారక్ వ తఆలా తప్పకుండా మీకు సహాయం చేస్తాడు మరియు మీరు తప్పకుండా ఎగ్జామ్స్లో విజయం సాధిస్తారు ఇన్షాల్లా. అల్లాహ్ మీద పూర్తి విశ్వాసం పెట్టండి, సరేనా? సహోదరులారా, మీరు విజయం సాధించడానికి మొట్టమొదటి షర్త్ కండిషన్ ఏమిటి అంటే మీరు కష్టపడాల్సిందేనండి, కష్టపడి చదవాల్సిందే. ఇందులో ఎలాంటి డౌటు లేదు. అర్థమైందా? మేము కేవలం దువాలు చదువుతాము, దువాలు చదివి మేము ఎగ్జామ్స్ రాస్తాము, కష్టపడం మేము అంటే ఇలా కాదండి, ఇది తప్పిది. అర్థమైందా? మీరు విజయం సాధించాలంటే షర్త్ కండిషన్ ఏమిటి? మీరు కష్టపడి చదవాలి. ముందు మనం కష్టపడాలి, ఆ తర్వాత సహాయం కొరకు అల్లాహ్ తాలాతో దువా వేడుకోవాలి. అర్థమైందా? తప్పకుండా మనం కష్టపడాల్సిందే. ప్రవక్తలే కష్టపడ్డారండి, కాబట్టి మనం ఎంత చెప్పండి. కాబట్టి ఈ ప్రపంచం మొత్తం కూడా కష్టంతో కూడుకున్నది కాబట్టి కష్టపడంది ఏది రాదు. అర్థమైందా? సహోదరులారా, ఫస్ట్ మీరు చేయవలసింది ఏమిటి అంటే మీ మనసులో నుండి భయాన్ని తీసేయండి. చాలామంది భయపడుతూ ఉంటారు, అరే ఎగ్జామ్స్ ఉంది, క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందేమో, ఎగ్జామ్స్ ఉందని చాలామంది భయపడుతూ ఉంటారు. సహోదరులారా, ఈ భయం ద్వారా కూడా మీరు చదివింది మర్చిపోతారండి. క్వశ్చన్ పేపర్ చూడంగానే చాలామంది మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మీ భయాన్ని వదిలేయండి. ఎందుకంటే పూర్తి జీవితమే ఎగ్జామ్ సహోదరులారా. మన జీవితమే ఒక పరీక్ష లాంటిది, ఎగ్జామ్ లాంటిది. అల్లాహ్ తబారక్ వ తఆలా మనకు ఎగ్జామ్ కోసమే పంపించారు. ఈ పూర్తి జీవితం యొక్క ఎగ్జామ్స్లో ఈ ఎగ్జామ్ అనేది చాలా చిన్న పార్ట్ అండి, కేవలం ఒక చిన్న పార్ట్ మాత్రమే. అర్థమైందా? కాబట్టి భయం వదిలేయండి, అల్లాహ్ మీద పూర్తి విశ్వాసం పెట్టండి, సరేనా? అయితే సహోదరులారా, ఈ వజీఫాల్లో మొట్టమొదటి వజీఫా ఏమిటి అంటే మీరు ప్రతి నమాజ్ తర్వాత నమాజ్ మాత్రం తప్పనిసరిగా చదవండి, సరేనా? ప్రతి నమాజ్ తర్వాత ఒక దువా ఉందండి. ఇది చాలా చిన్న దువా అండి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడండి. రబ్బి జిదిని ఇల్మా, రబ్బి జిదిని ఇల్మా, చాలా చిన్న దువా అండి. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే యా అల్లాహ్, నా యొక్క చదువులో అధిక జ్ఞానాన్ని ప్రసాదించు అని దీని అర్థం. ఈ దువాను మీరు ప్రతి నమాజ్ తర్వాత ఒక 100 సార్లు చదవండి, సరేనా? దీని ద్వారా కూడా మీకు తప్పకుండా అల్లాహ్ సహాయం అందుతుంది. మరియు రెండో వజీఫా ఏమిటి అంటే మీరు చేయవలసింది ప్రతి నమాజ్ తర్వాత సూరే అలం నష్రా ఉంది కదా, నేను ఒకసారి చదువుతాను చూడండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అలం నష్రహ్ లక సదురక్ వవదఅనా అన్క విజ్రక్ అల్లదీ యన్ఖద ظహరక్ వరఫఅనా లక దిక్రక్ ఫఇన్న మఅల్ ఉస్రి యుస్రా ఇన్న మఅల్ ఉస్రి యుస్రా ఫఇదా ఫరగ్త ఫన్సబ్ వైల రబ్బిక ఫర్గబ్. ఈ సూరా ఉంది కదా, ఈ సూరాను మీరు ప్రతి నమాజ్ తర్వాత ఒకసారి చదివి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఆ యొక్క వాటర్లో ఈ సూరా చదివి దమ్ చేయండి, ఉఫ్ అని ఊదండి, సరేనా? ఆ తర్వాత బిస్మిల్లాని త్రాగండి. దీని ద్వారా కూడా మీకు అల్లాహ్ యొక్క సహాయం అందుతుంది. మీరు తప్పకుండా ఎగ్జామ్లో విజయం సాధిస్తారు, సరేనా? ముందు కష్టపడి చదవండి, ఆ తర్వాత సహాయం కొరకు ఈ యొక్క వజీఫాలు చదివి అల్లాహ్ తలాతో దువా వేడుకోండి, సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.